మధురవాడ చంద్రంపాలెం జాతర గట్టు శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయంలో మూడు రోజులు జరుగు ఆలయ వార్షికోత్సవాలు ఈరోజు ఘనంగా ప్రారంభమయ్యాయి. మొదటి రోజు శ్రీ దుర్గాలమ్మ ఆలయ క్షేత్ర పాలకుడిగా ఉన్న శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారికి సుప్రభాత సేవతో ప్రారంభమై ఆంజనేయ స్వామి వారికి పంచామృత సుగంధ ద్రవ్యాలతో అభిషేకం నిర్వహించారు. అనంతరం ప్రత్యేక అలంకరణ అనంతరం తమలార్చన, సుంధూరార్చన, పుష్పార్చన మొదలగు పూజ ఆలయ అర్చకులు పట్నాల హరిచరణ్, హరిస్వామిలు శాస్త్రోక్తంగా నిర్వహించి నీరాజన మంత్ర పుష్పం సమర్పించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
అందరికీ నమస్కారం. చంద్రంపాలెం జాతరగట్టు శ్రీ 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 దుర్గాలమ్మ అమ్మవారి ఆలయ వార్షికోత్సవాల్లో భాగంగా మొదటి రోజు ఆలయ క్షేత్రపాలకుడిగా ఉన్న శ్రీ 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 పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో మొదటి రోజు ఉదయం పంచామృత సుగంధ జలాభిషేకం చేయడం నిర్వహించడం జరిగింది. అనంతరం ప్రత్యేక అలంకారం చేసిన తరపున భక్తులకి దర్శనాలు కల్పించారు.
విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రంపాలెం జాతరగట్టుపై కొలువై ఉన్న శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయంలో వార్షిక మహోత్సవాలు నేడు, రేపు, ఎల్లుండు మూడు రోజులు కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు పంచముఖ ఆంజనేయ స్వామి వారికి కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు కూడా ఆలయ అర్చకులు నిర్వహించారు. అలాగే రేపు అనగా ముప్పై తారీఖు డిసెంబర్ ముప్పై సోమవారం ఉదయం అమ్మవారికి ఏడున్నర గంటలకు పంచామృత సుగంధ జలాభిషేకాలన్నీ కూడా జరిపించి అనంతరం అలంకరణ, అలాగే ప్రత్యేక కుంకుమార్చనలు, పుష్పార్చనలు మొదలైన కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది ఆలయ అర్చకులచే. అదేవిధంగా ఈ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు చంద్రంపాలెం వాస్తవ్యులు జగ్గుపుల్లి వారి కుటుంబ సభ్యులు యాభై మంది సౌజన్యంతో ఆలయ ప్రాంగణంలో అన్న సమారాధన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే రేపు సాయంత్రం ఐదున్నర గంటలకు ఆలయ ప్రాంగణంలో దీపారాధన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమాలన్నింటికి కూడా భక్తులందరూ విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని తీర్థ అన్నప్రసాదాలు స్వీకరిస్తారని కోరుతున్నాం. అలాగే ఎల్లుండు డిసెంబర్ ముప్పై ఒకటి మంగళవారం ఆలయ వార్షికోత్సవంలో మూడవ రోజు శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో ఉదయాన్నే పంచామృత అభిషేకాలు, అలాగే పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమాలు కూడా భక్తులందరూ విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.